Debut movie Uppena blockbuster hit కావడంతో బేబమ్మగా కుర్రకారు గుండెల్లో టెంట్ వేసుకుని కూర్చుంది krithi shetty. Shyam Singha Roy super hit అయి ఆమె క్రేజ్ ని మరింత పెంచింది. రీసెంట్ గా బంగారాజు సెన్సేషనల్ హిట్ కావడంతో ఈ ముద్దుగుమ్మ కెరీర్ రాకెట్లో దూసుకుపోతోంది. చాలా తక్కువ సినిమాలతోనే స్టార్ హీరోయిన్ స్థాయిని అందుకుంది. సుధీర్ బాబు హీరోగా రూపొందుతున్న ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి. హీరో రామ్ కి జంటగా the warrior, Nitin కి జోడీగా మాచర్ల నియోజకవర్గం అనే చిత్రాల్లో నటిస్తోంది ఈ అమ్మడు. ఈ సినిమాలన్నింటిలోనూ తన గ్లామర్తో రచ్చరచ్చ చేయబోతోంది ఈ క్యూట్ బ్యూటీ. తన యాక్టింగ్ టాలెంట్ ని ప్రూవ్ చేసుకోవాలని ఎంతో పట్టుదలగా ఉందట krithi shetty. అందుకే మెగా బ్యానర్లో రూపొందించబోయే లేడీ ఓరియంటెడ్ మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. ఇదిలా ఉండగా రీసెంట్ గా అలీతో సరదాగా అనే టాక్ షోలో చెప్పిన కబుర్లు వైరల్ అవుతున్నాయి. ఆమె యాడ్స్ లో నటిస్తున్న సందర్భంలో ఉప్పెన చిత్రంలో నటించే అవకాశం వచ్చిందట. తొలుత ఆ సినిమాలో నటించనని చెప్పిందట. కథ విన్న తర్వాత బాగా నచ్చడంతో నటించేందుకు ఒప్పుకున్నానని చెప్పుకొచ్చింది. ఉప్పెన సినిమా తర్వాత తాను తెలుగు మాట్లాడటం నేర్చుకున్నానని చెప్పింది. ఉప్పెన ప్రీ రిలీజ్ ఈవెంట్లో మెగాస్టార్ చిరంజీవి తనను మెచ్చుకోవడం తనకి గొప్ప గిఫ్ట్ గా ఫీల్ అవుతోందట. టాలీవుడ్ హీరోలందరి సరసన నటించాలనే కోరికని వ్యక్తం చేసింది krithi shetty. రంగస్థలం సినిమాలో రామ్ చరణ్ నటనకి ఫిదా అయ్యానని చెబుతోంది. రామ్ చరణ్ అంటే తనకి ఎంతో ఇష్టమని, అతనికి జంటగా నటించాలని కోరుకుంటున్నానంది కృతి. ఆమె కోరిక తీరుతుందేమో చూడాలి మరి.